Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే మనము రావాకు దీపము మనము సోమవారం కానీ, లక్షవారం కానీ, శుక్రవారం కానీ, అలాగే శనివారం కానీ ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆర్థికపరమైన స సమస్యలున్నా, లేదంటే మనకి వచ్చిన డబ్బు నిలవట్లేదన్నా సరే ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. రావాకు దీపము రావాకు అంటే చాలా మంచిదండి. విష్ణుమూర్తి స్వరూపం రావి చెట్టు. అలాగే మనం విష్ణుమూర్తి పూజ చేస్తే లక్ష్మీ అమ్మవారికి కూడా ఇష్టం కదండి. అందుకోసం అయితే మనము ఈ రావాకు దీపం అయితే పెట్టుకుందామండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అనేది కూడా వస్తుందండి. వీడియో చూసి మట్టి వెళ్ళిపోవద్దండి, లైక్ మట్టి చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ ఈ రావాకు దీపం ఏంటంటే చెప్పాను కదండి, శనివారం చేసుకుంటే ఇంకా చాలా మంచిది. లేదా సోమవారం కానీ, లక్షవారం కానీ, శుక్రవారం కానీ, లేదా మంగళవారం అయినా చేసుకోవచ్చు. మనకి అసలు చేసుకోవాలంటే శనివారం చేసుకుంటే చాలా మంచిది. దానికోసం అయితే మనము ఈ రావాకు దీపం కోసం అయితే రావాకు అయితే ఎక్కడ మచ్చ లేకుండా నీట్గా ఉన్న ఆకు అనేది తెచ్చుకోవాలండి. ఆకునైతే శుభ్రంగా నీళ్ళతోని శుభ్రంగా కడుక్కోవాలండి. మనమైతే ఈ ఆకుని చెట్టుకుని తెంపకూడదండి. రాళ్ళు ఉంటాయి కదా మన చెట్టు కింద, రావి చెట్టు కింద ఆకులు పడి ఉంటాయి కదా, ఆ పడిన ఆకులే తెచ్చుకోవాలి కానీ మనం తెంపైతే తెచ్చుకోకూడదండి. ఈ దీపం కోసం అయితే మనము కిందన రాగి పళ్ళెం కానీ, లేదా ఇత్తడి పళ్ళెం కానీ, లేదా వెండి పళ్ళెం కానీ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఒక రావి ఆకుని, శుభ్రమైన రావి ఆకుని తెచ్చుకోవాలండి. తెచ్చి శుభ్రంగా కడుక్కొని మనం ఏంటంటే ఆ కాడ ఉంటుంది కదండి, రావి ఆకు కాడ, ఆ కాడ ఏంటంటే మన వైపు ఉండాలి, దేవుడి వైపు ఆకు ఉండాలి. మన వైపు కాడ ఉండేటట్టు ఈ రావి ఆకునైతే పెట్టుకోవాలండి. ఇంకా మనమైతే ఇక్కడ ఇత్తడి పళ్ళెం తీసుకున్నాను. నేనైతే ఇత్తడి పళ్ళెంకి అయితే ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్నాను. అలాగే రావి ఆకు కూడా ఐదు చోట్ల పెట్టుకోవాలండి గంధం బొట్లు, కుంకుమ బొట్లు. లేదా మూడు చోట్ల పెట్టుకోవాలి, నాలుగు చోట్ల అయితే పెట్టుకోకూడదండి. ఏంటంటే అయితే మూడు చోట్ల బొట్టు పెట్టుకోవాలి, లేదంటే ఐదు చోట్ల పెట్టుకోవాలండి. ఇక్కడైతే నేను ఐదు చోట్ల బొట్టు అనేది పెట్టుకుంటున్నాను. ఈ ఆకుతోని దీపం పెట్టి చూడండి, చాలా మంచిది. ఏంటంటే ఇంట్లో ఎంత ప్రశాంతత కలుగుతుందో అలాగే మనకి మానసిక ఇబ్బందులు ఉన్నా కూడా తగ్గుతుందండి. రావి చెట్టుకి అంత శక్తి ఉంది. మన పూర్వీకులు చెప్తూనే ఉంటారు కదండి ఇలాంటివి చెయ్యమని, కానీ మనకైతే తెలియక చేసేవాళ్ళం కాదు. ఒక్కసారి చేసి చూస్తే చాలా మంచిదండి. ఇంకా మనం ఈ దీపం కోసం అయితే మనం ఏంటంటే రెండు ప్రమిదలు అనేది తీసుకోవాలి. ఏంటంటే ఒక ప్రమిదతో ఎప్పుడు పెట్టకూడదు, రెండు ప్రమిదలు అనేది తీసుకోవాలండి. లేకపోతే ప్రమిద కింద ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు, రెండు ప్రమిదలు కానీ లేకపోతే.
ఇక్కడ నా దగ్గర అయితే ప్రమిదలు అనేది ఉన్నాయండి. దానికి మనమైతే ప్రమిదలు మనం దీపం పెట్టే ముందు వాటిని కూడా శుభ్రంగా కడుక్కోవాలండి. కొత్తగా తెచ్చుకో కొత్తగా ఉంటే ప్రమిదలు అవి పెట్టుకోవచ్చు, లేదా మనం పాత యూజ్ చేసిన ఉన్నా మనం శుభ్రంగా కడుక్కొని దీపం అనేది పెట్టుకోవచ్చండి. దానికైతే ఏమీ తప్పు లేదు. ఇంకా మనము దీపం పెట్టుకుంటాం కదా, ఈ ప్రమిదకు కూడా మనం ఏం చేయాలంటే గంధం బొట్లు, కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. ఇక్కడైతే మూడు చోట్ల పెడుతున్నాను నేనైతే. ఇదైతే చిన్న ప్రమిద కదండి, దానికోసం అయితే నేను మూడు చోట్ల బొట్లు అనేది పెట్టాను. ఇంకా ఇక్కడైతే మనం ఈ దీపం పెట్టుకోవడానికి ఏంటంటే మనం రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి ఈ దీపం పెడితే చాలా మంచిదండి. ఇగోండి, నేనైతే రెండు ఒత్తులు తీసుకొని ఒక ఒత్తి కింద చేసి ఇలా దీపం అనేది పెట్టుకుంటున్నానండి. ఈ దీపం కానీ మనం శనివారం కానీ చేస్తే చాలా మంచిదండి. అప్పుల బాధలు తీరుతాయి, మనకున్న ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. అలాగే మనము డబ్బులు వస్తున్నాయి నిలబడటం లేదు అనుకున్నా సరే ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. రావి ఆకు కూడా అంత శక్తి అయితే ఉందండి. ఇంకా ఇక్కడైతే ఇంకా నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నెయ్యి కానీ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె అనేది తీసుకున్నానండి. ఆవు నెయ్యి కూడా తీసుకోవచ్చు. ఆవు నెయ్యితో ఈ దీపం అనేది పెడితే చాలా మంచిదండి. ఇక్కడ నా దగ్గర అయితే ఆవు నెయ్యి లేదు, అందుకోసం నేను నువ్వుల నూనెతో పెడుతున్నాను. ఈ ఈ దీపం శనివారం పెట్టుకోండి. రేపైతే శనివారం కదా, అందుకోసం అయితే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. శనివారం పెట్టుకుంటే ఈ రావాకు దీపం అనేది చాలా మంచిది. శుక్రవారం పెట్టుకున్నా, శనివారం పెట్టుకున్నా, లేదా సోమవారం పెట్టుకోవచ్చు, లేదా మంగళవారం పెట్టుకోవచ్చండి. లేదంటే లక్షవారం కూడా పెట్టుకోవచ్చు, లేదా నిత్యం కూడా మీకు రావి ఆకులు దొరికితే ఇలా పెట్టి చూడండి, చాలా మంచిది. ఈ రావాకు దీపం మనం తులసమ్మ దగ్గర పెడితే ఇంకా మంచిదండి. లేదంటే మన పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేను రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేశాను కదా, చేసిన తర్వాత ఇగోండి దీపం అయితే పెట్టుకున్నాను. దీపం పెట్టుకున్న తర్వాత మనం పువ్వులు అయితే పెట్టుకోవాలండి. దీపంకి అగరబత్తీలు చూపించి మనస్ఫూర్తిగా మన మనసులో ఉన్న ఏ కోరిక అయితే అది మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ మనం దీపంకైతే ఇలా అగరబత్తీలు చూపించి మన మనసులో ఉన్న కోరిక కానీ మన మనసులో ఉన్న ఎటువంటి టెన్షన్ అయినా ఏదైనా సరే మనస్ఫూర్తిగా కోరుకొని ఇలా దీపం అనేది పెట్టుకొని ఊదత్తులు అనేది వెలిగించుకోవాలండి. దీపం అనేది ఇస్తే చాలా మంచిదండి. ఇంకా మనం పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ రావాకు దీపంకైతే మనం దీపం పెట్టేసిన తర్వాత పువ్వులు అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అక్షింతలు అనేది వేసి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ దీపం పెడితే ఒక్కసారి పెట్టి చూడండి, ఇంట్లో చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతత కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు పోతాయి. అన్ని విధాలుగా ఈ దీపం పెడితే చాలా మంచిదండి. రావాకంటే విష్ణుమూర్తి స్వరూపం అండి. మనము ఈ రావాకు కానీ దొరికితే డైలీ రావాకు మీద దీపం పెట్టినా చాలా మంచిదండి. ఇంకా మనం రావాకు పెట్టుకున్న తర్వాత మనం ఎలాగైతే దండం పెట్టుకోవాలండి. మన మనసులో ఉన్న కోరికైనా సరే, మన మనసులో ఉన్న బాధ అయినా సరే చెప్పుకొని ఇలా పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మా పూజా మందిరం అయితే నిలబడి పెట్టుకోవాలండి. నేనైతే ఫస్ట్ కిందన పూజా మందిరం కింద పెట్టి తర్వాత పూజా మందిరంలో ఈ దీపం అనేది పెట్టానండి. ముందు కింద చేశాను పూజ అయితే, తర్వాత పూజా మందిరంలో ఈ దీపాన్ని అయితే నేను ఇలా పెట్టానండి. ఈ ఈ ఈ రావాకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, చాలా మంచిది. ఈ రావాకు దీపం అయితే లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టము. మనం డైలీ పెట్టినా చాలా మంచిదండి. కానీ లక్ష్మీవారం కానీ శుక్రవారం కానీ లేదా సోమవారం, మంగళవారం, శనివారం చెప్పాను కదా, ఎప్పుడు పెట్టుకున్నా చాలా మంచిదండి. చూశారు కదా, ఇందాక చెప్పాను కదా, నేను కిందని పెట్టాను. పూజా మందిరం పైన పెడితే వీడియో తీయడానికి అవదని నేను కిందన పీట మీద పెట్టానండి. పెట్టిన తర్వాత ఇగోండి నేను ఈ దీపాన్ని అయితే పూజా మందిరంలో పెట్టాను. చూశారు కదా ఎంత లక్ష్మీ కలగా కనబడుతుందో. ఇక్కడైతే మనం ఇలా పూజ చేసుకోండి, మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చితే మట్టుగా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేనైతే ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీతో షేర్ చేస్తానండి. మనం ఎటువంటి వస్తువులు కొనకుండా ఈ ఒక్క రావి ఆకు తెచ్చుకొని ఇలా దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే ప్రసాదం కింద మన ఇంట్లో ఏంటుంటే అవి పెట్టుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ అయినా, లేదా పటిక పంచదార అయినా, లేదా బెల్లం అయినా నైవేద్యం, లేదంటే ఇంకా పాలు కూడా పెట్టుకోవచ్చు. పాలు నైవేద్యం పెట్టుకొని ఇలా దీపం అనేది పెట్టుకోండి, చాలా బాగుంటుంది, చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయకుండా మట్టుగా వెళ్ళిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మరొక మంచి వీడియో చేయడానికి కూడా నాకు మోటివేషన్గా ఉంటుంది. నేనైతే ఈరోజు శుక్రవారం కదండి, అందుకోసం నేనైతే ఈ రావాకు దీపం అయితే పెట్టుకున్నాను. అందుకోసం మీతో కూడా షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేను ఇంట్లో ఏ ఏ పూజ చేసినా ఏది చేసినా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను, అందుకోసం అయితే నేను షేర్ చేస్తున్నానండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.